అంటే మీరు ఏ సినిమా రివ్యూ చెప్పినా సినిమా అట్టర్ ఫ్లాప్ అవుతుందని బయట టాక్.
అదే అది ఏంది అపోహ, అవన్నీ మీ అపోహలు, అవన్నీ మీ మూఢనమ్మకాలు.
అంటే మీరు స్కంద మీరు స్కంద కూడా ఇలా చెప్పారు, స్కంద అట్టర్ ఫ్లాప్ అయింది.
సినిమా బాగుంటుంది
గేమ్ చేంజర్ కూడా ఇలా చెప్పారు, గేమ్ చేంజర్ అట్టర్ ఫ్లాప్ అయింది. సో మన వెంకటేష్ సినిమా కూడా ఇలా చెప్పారు, సాయంత్రం అది అట్టర్ ఫ్లాప్ అయింది.
అది
సో మీరు రివ్యూ చెప్పడం వల్ల సినిమా ఫ్లాప్ అయింది అంటే ఏం చెప్తావు?
నేను స్కంద అయ్యి అబద్ధాలు, దయచేసి అవన్నీ మానేయండి, మర్చిపోండి.
ముందుగా ఎలా తెలుస్తుంది మీకు ఫ్లాప్ అయిపోతుందని?
నేను నేనేం చెప్పట్లేదు, అబద్ధం అది. ఫస్ట్ నేను చెప్పేది వినండి.
మీరేమో తుపాకీ రాములాగా చెప్తున్నారు.
వస్తాను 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 వస్తానా. ఇప్పుడు ఏ సినిమా అన్నా సినిమా బాగలేకున్నా కూడా మేము ఏమని చెప్తాం, బాగుండాలని చెప్తాం. దేనికి చెప్తాం? సినిమా ఆడాలి, ఆ సినిమా వాళ్ళు బాగుపడాలి, సినిమా థియేటర్ కట్టిన వాళ్ళు బాగుపడాలని.
ప్రేక్షకులు మోసం చేస్తున్నట్టు అనిపించట్లేదు.
అది తప్పు. అది ఎందుకు? అది ఏ సినిమా? మన telugu భాష సినిమా.
బాగుంది బాగుందని ఎలా చెప్తారు?
అదే పోయి బాగలేకపోయినా కూడా సినిమా వాళ్ళు బతకాలని, చిత్ర పరిశ్రమ బతకాలని.
మరి ఇక్కడ వీళ్ళు ఓనియనా ప్రేక్షకులు ఓనియనా
భయ ప్రేక్షకులది ఏముంది భయ, ఒక యాభై రూపాయలు, నలభై రూపాయలు, ఇరవై రూపాయలు టికెట్ కదా.
అంటే మీకు యాభై రూపాయలు వస్తాయి.
అవును సత్యం ఓని
అంటే సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? అంటే ఏం మారిపోయింది?
కొడుతున్నారా?
మీరు సినిమా ఓడి దేనికి అడగలేరు, నన్నే చంపుతారా బాబు? ఏంది క్వశ్చన్ లో సినిమా ఓడి చెడ్డీలు మెడ్డీలు వేసుకుంటే వాళ్ళని పీకలేరే.
మరి మీరు ఎందుకు
ఏం వాళ్ళు అయితే ఎగిసి ఎగిసి కొడతారని భయమా మీకు? మీకు సిగ్గు లేదా? వాళ్ళ మీద అడగలేరా మీరు? నన్ను పట్టుకుని చంపుతారా? నీ ఏమో మనుషులు ఆడరా బతికిరా.
ఓకే, ఈ సినిమా వచ్చిందా ఫ్రెండ్షిప్ చేయాలా వద్దా అంటే ఏం చెప్తావు బ్రో?
ఆహా చేసే తర్వాత మానే.
ఓకే.
అసలు ఎవడు దూరం అన్నాడు రా మీ సినిమా రే?